అందరికీ నమస్కారం. సత్యాన్వేషణ మండలి వార్షికోత్సవ ఆహ్వానం మీకు వచ్చిందా లేదా? సరే, నేను మీ ముందుకు తీసుకొస్తాను. మన వివేకపథం మాసపత్రికలో మీకు ఈ వార్షికోత్సవ ఆహ్వానం దొరుకుతుంది. దాని యొక్క పీడిఎఫ్ నేను కింద కామెంట్లో పెడతాను. సత్యాన్వేషణ మండలి వార్షికోత్సవ ఆహ్వానం. మిత్రులారా, సత్యాన్వేషణ మండలి వార్షికోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై, ముప్పై ఒకటి మరియు ఫిబ్రవరి ఒకటవ తేదీలలో కేంద్ర కార్యాలయమైన ద్వారకుంటలో జరుగుతాయి. కార్యక్రమాలు: ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం మండలి పరిచయం ప్రధానాంశంగా ఉంటుంది. మండలి ఆశయ ఆదర్శాలు స్వతంత్రాలోచన పరులుగా తయారు చేయడము, మండలి జ్ఞాన సిద్ధాంతం గురించి ప్రసంగము, దానిపై చర్చ జరుగుతుంది. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం భారత రాజ్యాంగంలోని ప్రియాంబుల్, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధుల గురించి మధ్యాహ్నం వరకు రిసోర్స్ పర్సన్స్ ప్రసంగిస్తారు. మధ్యాహ్నం తర్వాత వాటిపై చర్చా కార్యక్రమం ఉంటుంది. ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం చర్చల సారంగా ఏర్పడిన అంశాలు సమాజానికి ఎలా అందించాలి అన్న అంశంపై చర్చ జరుగుతుంది. కావున మండలి బాధ్యులు, పాఠకులు, పూర్వమిత్రులు, మిత్ర సంస్థల బాధ్యులు ముందుగా తెలియపరిచి తప్పక హాజరు కావలసిందిగా కోరుచున్నాము. ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం ఉపాహార సమయానికి రాలేని వారు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రికే ముందుగా తెలియపరిచి చేరవలసి ఉంటుంది.